మనకి ఎవరో వచ్చారు షాప్ గడికి ఫుల్గా డీ చేసారు మనం మా షాప్లో కౌంటర్లో బీ తీసుకొని ఇది చేసే ఎందుకపోయి వాటి మీద పోతున్నా ఉన్న దానికి వాడు బీరు కొను బీరుతోనే కొట్టాడు కొట్టే తల మీద కొట్టాడు పగిలింది పగిలిన బీరితో పోసాలకి మన పిల్లవాడు చేయి పెట్టాడు వాడు చేతులు తిగిలి నాకు వెళ్ళిపోయింది సూపర్వైజర్తో గొడవ వేసుకుంటా ఉన్నాడా కౌంటర్లో ఉన్న అబ్బాయితో గొడవ పడ్డాడు తాగి ఆల్రెడీ గొడవ పడిన తర్వాత ఎందుకు అబ్బాయి అబ్బాయిని అంటావని అడిగా కొన్న బీడితోనే తల మీద వేసుకొచ్చాడు సర్లే అయిపోయింది కదా మనం పక్కకు పోయాం ఎని తిరిగినప్పుడు సేత తీసుకొని పడిచాడు మీ పేరు ఏందన్నా నా పేరు సందీప్ అన్న ఎవరు రుద్దులు వాళ్ళు పొడిచునాడు ఎవరు ఐడియా ஆமாம் ஏன்னா நபந்தா ஆமாம் எல்லாம் நெல்லூர் பாதம் தலை எவ்வளவு நிற்கல இல்லை பொடிச்சேட் மன பிள்ளைங்க குட்லூரு

ఫ్రీగా మనకి ఎవరో వచ్చే షాప్ వరకు ఫుడ్ కట్టి చేసేవాడు మనము మా షాప్లో కౌంటర్లో బిల్ తీసుకొని ఇది చేసానికి ఇందా ఉన్న దానికి వాడు బీరు కొన బీర్తో కొట్టాడు కొట్టే తల మీద కొట్టాడో పగిలింది పగిలిన బీర్తో పోసేవాలకి మన అని చేయి పెట్టాడు వాడు చేతులు తగ్గి నాకు తెలియదు చేసాడు సూపర్వైజర్తో గొడవ వేసుకుంటా కౌంటర్లో ఉన్న అబ్బాయితో గొడవ పడ్డాడు తాగి ఆల్రెడీ గొడవ పడిన తర్వాత ఎందుకు అబ్బాయి అబ్బాయిని అంటావాని అడిగాడు కొన్న వీడితోనే తల మీద వేసుకొచ్చాడు సర్లే అయిపోయింది కదా మనం పక్కకు పోయాం ఎని తిరిగినప్పుడు సేదం తీసుకొని పొడిచండి మీ పేరు ఏందన్నా నా పేరు సందీప్ అన్న ఎవరు రుద్రపడ్డ వాళ్ళు ఐడియా செப்பந்தாங்க நெல்லூர் வாதம் கல எட்டு நான் இல்லை படிச்சேட்டும் மன பிள்ளைட் உங்க கண்டிப்பா குட்லூரு देव देव माननीय जी